కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడారు. చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కుప్పంలో 1,00,000 ఓట్ల మెజార్టీతో చంద్రబాబును గెలిపించేందుకు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఉమ్మడి కార్యాచరణతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయం ఖాయమన్నారు. ఎంపీటీసీ నామలప్పపై వైసీపీ నేతలు దాడి చేయడం దారుణమని పేర్కొన్నారు. పైపు లైన్లు వేస్తుంటే వారిపై దాడికి పాల్పడ్డారు. ఆ వాస్తవాలను మాట్లాడడంలో వైసీపీకి పెట్టింది పేరన్నారు. కుప్పంలో వైసీపీ హయాంలో ఎటువంటి అభివృద్ధి చేశారని నీలా అనే మహిళ ప్రశ్నించడంతో అసభ్యకరంగా మాట్లాడుతున్నారంటూ వాపోయారు. అభివృద్ధి గురించి సోషల్ మీడియాలో ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టారు. 2019 ముందు కుప్పంలో గంజాయి ఉండిందా అని ప్రశ్నించారు. రామకుప్పంలో గంజాయి ఉంటే అది వైజాగ్ నుండి వచ్చినట్లని తేలుతోంది. చంద్రబాబు చేసిన అభివృద్ధిలోనే మీరు ఉన్నారు అని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మొదటిగా ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురం కలిసి కుప్పం నియోజకవర్గంలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి విజయానికి 1,00,000 ఓట్ల మెజార్టీ సాధించడానికి కృషి చేస్తున్నాం, ఏ విధంగా కలిసికట్టుగా ముందుకెళ్తున్నాం అనే అంశాలు తెలియజేయటానికి, అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు గ్రామాల్లో ఏ రకంగా దాడులకు పాల్పడుతున్నారనే అంశం, అలాగే ఈరోజు మరీ ముఖ్యంగా పెన్షన్స్ పంపిణీ చేసే విషయం మీద, వీటన్నిటి మీద మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిగా ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ఉమ్మడి కార్యాచరణ రూపొందించుకొని అది డోర్ టు డోర్ క్యాంపెయిన్ అయితే కానీ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కింద సూపర్ 6 పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లే అంశాల్లో కానీ ప్రతి ఒక్కటి కూడా బూత్ ఇన్ఛార్జెస్ దానికి సంబంధించిన సమావేశాలు కానీ, బూత్ పరిధిలో ముగ్గురు ఉమ్మడిగా ఎలా పనిచేయాలనే అంశాల మీద కూడా చర్చించుకొని ముందుకు వెళ్తున్నాం. ప్రతి ఒక్క జన సైనికులు, అలాగే బీజేపీ కార్యకర్తలు, అలాగే సింపథైజర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎన్డీఏ కూటమికి వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు మాతో పనిచేయటం జరుగుతోంది. చాలా అంటే చాలా ఒక కుటుంబంలాగా కలిసికట్టుగా ముందుకెళ్తున్నాం. ప్రజల నుంచి కూడా ఈ కూటమికి మంచి స్పందన అనేది వస్తూ ఉంది. రోజు రోజుకి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో మళ్ళీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందనేది అందరూ నమ్ముతున్నారు బలంగా. అలాగే ఇక్కడ కూడా ఎన్డీఏ ఆధ్వర్యంలోనే ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం రాష్ట్రంలో కూడా అనేది ప్రజలు విస్తృతంగా నమ్ముతున్నారు. మీరు దాడుల గురించి మాట్లాడుతుంటే అసలు ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు మాత్రం ఒకటి నేర్పించారు, దాంట్లో డౌటే లేదు. అబద్ధాన్ని కూడా ఎంత కాన్ఫిడెంట్గా చెప్పచ్చు, మనస్సాక్షికి సమాధానం అవసరం లేకుండా చెప్పచ్చు అనే దాన్ని మాత్రం మీ నాయకుడు మీకు చక్కగా నేర్పించాడు. దాన్ని చాలా చక్కగా మీరందరూ కూడా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పాటిస్తూ ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఎన్ని దొంగ కేసులు, ఎన్ని అక్రమ కేసులు పెట్టారనేది ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఏ విధంగా హింసిస్తున్నారో తెలుసు, ఏ విధంగా దాడులు చేశారో తెలుసు. 500 నుంచి 600 మంది తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, అలాగే ఇంకొక 100 మంది పైచిలకు ఎవరైతే అభివృద్ధి గురించి ప్రశ్నించారో సోషల్ మీడియాలో వాళ్ళ మీద కేసులు పెట్టించి రిమాండ్కి పంపించిన చరిత్ర మీది కాదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు కేసుల గురించి మాట్లాడుతూ ఉంటే గంజాయి ఏ రకంగా వచ్చింది కుప్పంలోకి? అంతకుముందు ఎప్పుడన్నా ఉందా 2019కు ముందు? ఈరోజు రామకుప్పంలో గంజాయి దొరికితే మూలాలు వెతికితే వైజాగ్ నుంచి తేలుతున్నాయి, వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చింది అంటున్నారు. అంటే ఈ కుప్పాన్ని ఏం చేయదలుచుకున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు? మీరు చేసిన అక్రమాలు, అన్యాయాలు మొత్తం ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు ఈరోజు హడావుడిగా వచ్చేసి ఏదో ఈరోజు మీరు చెప్పినట్టు పూర్తి స్థాయిలో పోలీసులు మీ మాట వినట్లేదని, అంతకుముందు జరిగినట్టు మనం ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది అనుకుంటే ప్రతి ఒక్కరికి వ్యవస్థ ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఉంది. చట్టబద్ధంగా ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకునే వరకు మేము అన్ని విధాలుగా కూడా పోరాడతాం. మీరు ఇటువంటి దాడులకి ఇంకా పాల్పడాలని చూస్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవ్వరూ కూడా చేతులు ముడుచుకొని కూర్చొని లేరు. గౌరవంగా ఒక ప్రశాంతకరమైన వాతావరణంలో ఈ నియోజకవర్గంలో ఎలక్షన్స్ సజావుగా జరిగేలాగా మీరు చేసుకోండి. మీ ఇష్టం వచ్చిన ప్రచారం మీరు చేసుకోండి.
అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు అంటున్నాడు. మరి మీరేం చేస్తున్నారు? ప్రతి ఒక్కరూ ఎంపీ వస్తాడు రెడ్డెప్ప, ఆయన అంటాడు చంద్రబాబు ఏం అభివృద్ధి చేయలేదంటాడు. భరత్, ఇంకా తమ్ముడు భరత్ రోజు చెప్తాడు చంద్రబాబు నాయుడు ఏం అభివృద్ధి చేశారు, నేను వచ్చి 5 సంవత్సరాలు విపరీతంగా ఇక్కడ మొత్తం ప్యాలెస్లు కట్టేశాను, పెద్ద పెద్దవి కట్టేశాను, అవి కట్టేశానని చెప్తా ఉన్నారు. 35 సంవత్సరాలుగా ఆయన చేసిన అభివృద్ధిలోనే ఈరోజు నువ్వు ఉన్నావు. ఈ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి ప్రతి ప్రెస్ మీట్లో చెప్పి చెప్పి మాకు విసుగొస్తుంది స్వామి. రండి, నేను చెప్తున్నా, కారులో వెళ్దాం, నా కారులో రమ్మన్నా రండి, లేకపోతే మీ కారులో రమ్మన్నా నేను వస్తా. మళ్ళీ కూడా సవాల్ విసురుతా ఉన్నా, రండి వెళ్దాం, శిలాఫలకాలు లెక్క పెడదాం. ఈ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఏంటి, మీరు చేసిన అభివృద్ధి ఏంటి అనేది తెలిసిపోద్ది. అది వదిలేసి అబద్ధాలు మీరు చెప్తూ, అవాస్తవాలు మీరు చెప్తూ హంద్రీనీవా నీళ్ళు వదిలేమన్నారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చి కాలువలో దిగి చూస్తే పూజ చేసి చీర వదిలారు. ఆ చీర కూడా కొట్టుకోకపోవడం జరిగింది. ఆ చీర కూడా అట్లాగే ఉంది, ఆ మట్టి అట్లాగే ఉంది, అడుగునుండేటటువంటి మేటలాగా. మీరు ట్యాంకర్లలోనో లేకపోతే మోటార్లు పెట్టి నీళ్లు పోసి అబద్ధాలు మీరేం చేస్తే ఈ రాష్ట్రం మొత్తం చూసి నవ్వుకున్నారు. ఇవి ఇప్పటికైనా మీరు ప్రజలు అన్నిటికీ నిర్ణయించుకొని ఉన్నారు. అవాస్తవాలు మానుకొని దాడులు లేకపోతే అరాచకాలు అన్యాయాలు చేసే విధంగా చేస్తే మటుకు ఊరుకునే సమస్య లేదు. సహనం అనేది ఒక స్టేజ్ వరకే ఉంటుంది ఎవరికైనా సరే. 100% చట్టబద్ధంగా మీ అందరి మీద చర్యలు తీసుకునేంత వరకు, అది ఎలక్షన్ కమిషన్ కావచ్చు, కోర్టుకు కావచ్చు, అన్ని కంప్లైంట్స్ పెట్టి మేము పోరాడతాం తెలుగుదేశం పార్టీ తరఫున కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే పోతే కుప్పం నియోజకవర్గంలో మా ఎంపీటీసీ నామాలప్ప గారి మీద వైసీపీ నాయకుడు ఒక వాలంటీర్ దిలీప్ అనే అతను, వైసీపీ నాయకుడు పట్టాభి అనే అతను, రవి అని ముగ్గురు అకారణంగా రాత్రిపూట ఒక పెళ్లి చూసుకొని వస్తుంటే గంజాయి తాగిన మత్తులో ఒళ్ళు కూడా తెలియకుండా దాడి చేసి ఏ విధంగా గాయపరిచారు, అతని బట్టలు మొత్తం చించి తరుముకొని హత్యాయత్నంలాగా చంపేలాగా దాడి చేసి ఏ విధంగా చేశారో మనం చూసాం. ప్రతి ఒక్క దాంట్లో నిన్న పైప్ లైన్ వేస్తుంటే ఒక చోట అక్కడ కూడా మీరు అధికారులు వేయాలి కానీ ఇది నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు వేయకూడదని ప్రశ్నించిన దానికి గొంతు పట్టుకొని చంపేస్తామని చెప్పి బెదిరించేటటువంటి పరిస్థితి. ఇట్లా చెప్పుకుంటూ పోతే గత 4 సంవత్సరాల 11 నెలల నుంచి ఎన్ని దుర్మార్గాలు జరిగినాయో, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా అంటే పోలీస్ అన్నా వ్యవస్థ అన్నా చట్టం అన్నా కూడా భయం లేకుండా, అంటే ఈ 4 సంవత్సరాల 11 నెలల కాలంలో అలవాటైపోయింది మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి జైళ్లలో వేయించడం, వాళ్ళని హింసించడం ఏ విధంగా చేసుకుంటూ వచ్చారు. అలాగే భూములన్నీ దౌర్జన్యంగా పట్టా ల్యాండ్స్ కానీ డీకేటీలు కానీ ఏ విధంగా దౌర్జన్యంగా లాక్కొని వాళ్ళని బెదిరించి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా చంపుతామని బెదిరించి రకరకాల విధ్వంసాలు చేసి ఏ విధంగా చేశారో, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా అదే రకంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రవర్తిస్తూ ఉన్నారు. సోదరుడు ఎమ్మెల్సీ భరత్ గారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. ఇట్లా మీరు అవాస్తవాలు ప్రచారం చేస్తే లేకపోతే చేస్తే మేము కూడా అంతు చూస్తాం, లేకపోతే అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తా ఉన్నారు. తమ్ముడు భరత్, మీరు అవాస్తవాలకి, అవినీతికి, అబద్ధాలని వండి వార్చేదానికి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టింది పేరు. మీ బులుగు మీడియా ఏ విధంగా ప్రచారాలు చేస్తుందో, ఏ విధంగా అవాస్తవాలని వాస్తవాల కింద ఇది చేస్తున్నారో అవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. సోషల్ మీడియాలో రీల్స్ పెడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు, అబద్ధాలు చెప్తున్నారు అన్నారు. నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతున్నా. మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సర్పంచ్ భార్య నీలా అనే ఒక మహిళని అభివృద్ధి విషయంలో ప్రశ్నించినందుకు ఆమెని ఆ మెసేజ్లు మీ కుటుంబ సభ్యులకి, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి చూపించండి. వైఎస్ఆర్సీపీ ప్రతి నాయకుడు ఆ మహిళని ఏమేమి కామెంట్లు పెట్టారో ఒక్కసారి మీ ఇంట్లో మీ భార్యకి, మీ చెల్లెళ్ళకి, లేకపోతే మీ తల్లికి వాళ్ళకి చూపించండి. ఆడవాళ్ళకి బ్రహ్మాండంగా పెట్టారు అని చెప్పి కనుక వాళ్ళంటే సంతోషం. లేదు బుద్ధుందా ఇట్లంత నీచంగా ఒక మహిళని ఈ విధంగా మాట్లాడతారని ప్రశ్నిస్తే మీ తలలు ఎక్కడ పెట్టుకోవాలో ఒకసారి ఆలోచించండి. మీరు మాట్లాడుతున్నారు మళ్ళీ సోషల్ మీడియాలో పోస్టుల గురించి, సోషల్ మీడియా రీల్స్ గురించి. చంద్రబాబు నాయుడు గారి భార్య మీద పెడతారు, నారా లోకేష్ గారి భార్య మీద, బ్రాహ్మణి గారి మీద ఎంత వల్గర్గా పెట్టారో ఈ నియోజకవర్గంలో నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. ఆల్రెడీ దాని మీద అప్పుడు కంప్లైంట్ కూడా ఇచ్చున్నాం.
మీరు మళ్ళీ సోషల్ మీడియాలో నీతి గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. మీరు ఏదో ఎవరో ఏదో అన్నారంట, కొన్ని మాట్లాడకూడదు మీడియా ముందు. మీరు చేయలేక ఈరోజు మీరు సాక్షి పేపర్లో ఏప్రిల్ 3వ తారీఖున పెన్షన్లు ఇస్తాం అని చెప్పనేసి 28వ తారీఖు వార్తిస్తారు. 13,000 కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీ కాంట్రాక్టర్లకి దోచిపెట్టింది వాస్తవం కాదా? నిబంధనలన్నీ తొంగలో తొక్కిపెట్టి మార్చి 16 నుంచి 28 మధ్య విద్యా దీవెన బటన్ నొక్కాడు అన్న డబ్బులు పడలా ఇప్పటి వరకు. రమారమి 25 రోజులు అవుతుంది. ఫీజు రీయింబర్స్మెంట్ ఇక్కడ చదివే పిల్లలు ఎవరన్నా ఇంజనీరింగ్ పిల్లలు కానీ వాళ్ళు ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకు తెలుసు. బటన్ నొక్కానన్నాడు, ఇంతవరకు డబ్బులు పడలా, 25 రోజులు పైన అంది. చేయూత అంతే, ఆసరా అంతే, బటన్ నొక్కుతున్నాడు అన్నా డబ్బులు పడట్లా. అందరు బిందెలు పట్టుకొని వచ్చి నీళ్లు పట్టుకోండి అమ్మా అని చెప్పి తిప్పితే తుస్సని గాలి వస్తుంది, నీళ్లు రావట్లా. అట్లా ఉంది పరిస్థితి. మీరు మీ కాంట్రాక్టర్లకి 13,000 కోట్లు దోచిపెట్టి దాని ద్వారా పెన్షన్లు ఈరోజు 1వ తారీఖు ఇవ్వలేక తెలుగుదేశం పార్టీ లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఇచ్చేసింది అందుకొని ఇవ్వలేకపోతున్నాం అని చెప్పనేసి చెప్తా ఉన్నారు. సచివాలయం ప్రతి గ్రామానికి 10 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు, పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు, ఇతర ఆశా వర్కర్లు కానీ ఇంకా ప్రభుత్వం రిలేటెడ్ విధులు నిర్వహించే వాళ్ళు రమారమి గ్రామానికి 15 నుంచి 20 మంది అవైలబిలిటీ ఉన్నారు. 2 రోజులు టైం చాలు మీరు పెన్షన్స్ ఇళ్లకే వెళ్ళి వాళ్ళకి ఇవ్వటానికి. కావాలని మీకు తెలుగుదేశం పార్టీ ఇబ్బంది పెడతా ఉంది, లేకపోతే ఇంకొకరు ఎలక్షన్ కమిషన్ ఇబ్బంది పెడతా ఉందని అవాస్తవాలు చెప్తున్నారు తప్పిస్తే ప్రజలకి నిజంగా నిజంగా కొంచెం కనికరంగా చూపించండి స్వామి. కొంచెం అంటే మీ రాజకీయం కోసం ఏది చేయటానికైనా నిస్సిగ్గుగా బాబాయిని నరికి చంపడానికైనా సిద్ధం, ఏం చేయటానికి తల్లిని చెల్లిని ఇంట్లోంచి పంపించడానికైనా సిద్ధం. సిద్ధం అంటే దేనికి? ఆఖరికి హంద్రీనీవా ప్రాజెక్టు కనుక అప్పుడు చంద్ర కేసు లేకుండా మీరు ఆపకుండా ఉండుంటే 5 సంవత్సరాలు పూర్తయి 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రాంతం రైతులు ఎంతో అభివృద్ధి చెందేవాళ్ళు. అయినా కూడా అవసరం లేదు, రైతులు నాశనం అయిపోయినా పర్లా మీ రాజకీయమే మీకు కావాలా. ఈరోజు కూడా ముసలి వాళ్ళు, వికలాంగులు, వృద్ధులు ఇబ్బంది పడినా కూడా పర్లేదు, మనం రాజకీయమే చేయాలి. నిజంగా 2 రోజుల్లో ఉన్న సచివాలయ సిబ్బందిని అందరిని పెట్టి ఇంటింటికి పెన్షన్ ఇప్పించలేరా? అలా కాదు, ఆపి మేము లేము కాబట్టి ఏదో జరిగిపోతుందని చెప్పనేసి రాజకీయంగా ఒక కుట్ర తెరలేపాలని ప్రయత్నం తప్పిస్తే మనస్సాక్షి అనేది ఉందా మీకు కొంచెమన్నా?
మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. సచివాలయ సిబ్బందిని, పంచాయతీ కార్యదర్శుల్ని, ఇతర ప్రభుత్వ విధుల్లో ఆ గ్రామాల్లో ఉన్న ఇతర సిబ్బందిని అందరినీ వినియోగించి ఖచ్చితంగా ఇమ్మీడియట్గా డోర్ టు డోర్ పెన్షన్ ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, 4000 పెన్షన్ చేస్తున్నాం, అలాగే దాన్ని ఇంటింటికి తీసుకొచ్చి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే వాలంటీర్ల విషయంలో కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం విధుల్లాగా వాళ్ళు నిర్వహించే వాళ్ళు ఎవ్వరి మీద మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లాగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళ మీదే మేము ఏదైనా చర్యలు తీసుకుంటే తీసుకుంటామని చెప్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు మన కుప్పం వచ్చినప్పుడు చెప్పారు, వాలంటీర్లో బీటెక్లు చేసిన వాళ్ళు, ఎంటెక్లు చేసిన వాళ్ళు, బీకాములు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఇచ్చి ఇంకా మంచి ఉద్యోగాలు సాధించేదానికి ప్రభుత్వం రేపు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అండగా ఉంటామని వాలంటీర్లు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వాలంటీర్లు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. చదువుకున్న మీరందరూ కూడా ఈ సమాజం బాగుండటానికి ఎటువంటి నిర్ణయాలు, ఎటువంటి వ్యక్తి ఉంటే బాగుంటుందని ఆలోచించాలని తెలియజేసుకుంటూ పెన్షన్స్ కూడా ఇమ్మీడియట్గా ఇచ్చేయాలని చెప్పనేసి కోరుతా ఉన్నాం. మీరు ఇంకా గ్రామాల్లో దాడులకి, ప్రతి దాడులకి పాల్పడితే చట్టపరంగా మీ మీద పోరాటం చేయడానికి సిద్ధంగా కూడా ఉన్నామని తెలియజేస్తూ, అవాస్తవాలు వాస్తవాలు వండి వార్చేది మీరు. మేము 100 రీల్స్ చేయగలం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టగలం, అది ఇది అని చెప్తా ఉన్నారు. మీ అంత మ్యూజిక్ టాలెంట్ మాకు లేదు. మీ దగ్గర అంతా ఆర్టిస్టులు, కళాకారులు ఎక్కువ ఉన్నారు వైఎస్ఆర్సీపీలో. యాక్టివ్ ఒకరి పర్ఫార్మెన్స్ శోభన్ బాబుని మించిన పర్ఫార్మెన్స్ ఒకరిది. ఇందాక భరత్ గారేమో మేము అంతకన్నా బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసి ఎంత చేస్తా ఉన్నారు. మా దగ్గర కీరవాణీలు లేకపోతే డిఎస్పీలు ఎవరు లేరు. మంచి దేవిశ్రీ ప్రసాద్ లాంటి మ్యూజిక్ వాళ్ళు మా దగ్గర లేరు. కాబట్టి మీరు అలాంటివి చేస్తే చేసుకోండి. ప్రజలకు ఏం మంచి చేస్తాం, ఏం న్యాయం చేస్తాం, ఏం గతంలో చేసాం, భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం అనేది మాత్రమే చెప్పి మేము ప్రజల దగ్గరికి ధైర్యంగా కాలర్ ఎగరేసుకొని ఓటు అడిగేదానికి మాకు అన్ని విధాలుగా హక్కు ఉందని తెలియజేసుకుంటూ, ఎన్డీఏ ఆధ్వర్యంలో ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారిని 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించబోతున్నాం. దీన్ని ఎవ్వరూ ఆపలేరు. ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజలకు కూడా మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తెలిసి తెలిసి ఓటు వేసి మీ ఓటును వృధా చేసుకోవద్దు. కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరీ మరీ విజ్ఞప్తి చేస్తాను, గెలిచి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఈ కుప్పం నియోజకవర్గ భవిష్యత్తుని, ఈ నియోజకవర్గం కాదు రాష్ట్ర భవిష్యత్తును కూడా మార్చేటటువంటి వ్యక్తికి మీరు ఓటు వేసి మీ ఓటుకి ఒక విలువ తీసుకొచ్చుకునే విధంగా ఉండాలని చెప్పేసి ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఈ ఇంటీరియం బడ్జెట్లో క్లియర్గా అలాట్ చేశారు. ఖచ్చితంగా అది 1వ తేదీ ఈరోజే ఇవ్వాల్సిన కార్యక్రమం. ఈరోజు వాళ్ళు ఆ డబ్బులంతా కూడా మళ్లించి ఖజానా ఖాళీ చేసుకొని డబ్బులు లేకుండా ఇచ్చే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి సంక్షేమ కార్యక్రమాలు చేసే పరిస్థితిలో ఈరోజు అప్పు కూడా పుట్టని పరిస్థితుల్లో ఏ విధంగా చేయాలనేటువంటి తికమక పడుతూ అది తెలుగుదేశం పార్టీ, ఎలక్షన్ కమిషన్, ఎన్డీఏ సంబంధించిన వాళ్ళు దీన్ని అడ్డుకున్నారు అని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇంతవరకు ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా ఏదైనా అబద్ధాన్ని చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో ఈరోజు లేరు. పెన్షన్దారులకు, అవ్వాతాతలకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులు కానీ ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా మేము క్లియర్గా చెప్తున్నాం. తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది, 1వ తేదీ ఈ రోజే పెన్షన్లు ఇవ్వాలి. దానికి ప్రభుత్వ సిబ్బంది సచివాలయం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.